జనానికి ఏం చేశాం, ఎంత చేశామనేది ముఖ్యం కాదు, మనం ఎంత ప్రచారం చేసుకున్నాం అనేదే ప్రధానం. ఐదేళ్ల జగన్ పాలనలో అనుసరించిన సూత్రమిదే. కోడిగుడ్లు, రాగిపిండి, పల్లి చిక్కీ, కష్టపడి కట్టించుకున్న ఇల్లు ఏదైనా జగన్ బొమ్మ పడాల్సిందే, వైకాపా రంగు ఉండాల్సిందే. ఇప్పుడు పట్టాదారు పాసుపుస్తకాలపై జగన్ బొమ్మతో ప్రచార పైత్యాన్ని పరాకాష్టకు చేర్చారు. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పార్టీ రంగులో ముంచి గంగలో కలిపారు.
రాజుల సొమ్ము రాళ్ల పాలు, ప్రజల సొమ్ము జగన్ ప్రచార పాలు. ఇలానే ప్రజలను ఆకట్టుకునే ప్రచార యావతో ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసింది వైకాపా సర్కార్. పథకం ఏదైనా, కార్యక్రమం ఎలాంటిదైనా జగన్ బొమ్మ పడాల్సిందే. మరణ ధృవీకరణ పత్రాలపై, తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన భూముల పట్టాదారు పాసుపుస్తకాలపై ఫోటోలను ముద్రించుకోవడానికి వెనకాడలేదంటే ప్రచార పిచ్చి ఎంత ముదిరిందో అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి భూమి హక్కు పత్రాలపై అధికారుల సంతకాలు మినహా ఎక్కడా అప్పటి నేతల ఫోటోలు, పేర్లు కనిపించవు. ప్రభుత్వ రాజముద్ర ఒక్కటే రైతులకు ఆధారం. కానీ జగన్ మాత్రం పట్టాదారు పుస్తకాలపైకి ఎక్కి తిష్టవేశారు. పొలాలు, ఇళ్లు, శ్మశానాల్లోని హద్దురాళ్లకు జగనన్న పేరు పెట్టేసి వికృతానందం పొందారు. సాధారణంగా ఏ పథకాలకైనా నేతల పేర్లు పెడితే అవి 5 ఏళ్లకే పరిమితమవుతాయి. ధృవీకరణ పత్రాలు శాశ్వతంగా ఉంటాయి. ఆ స్పృహనే వైకాపా సర్కారుకు కరవైంది. 1B adangal, భూ యాజమాన్య హక్కు పత్రం, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు సహా గ్రామ, వార్డు సచివాలయాలు, మీసేవా కేంద్రాల ద్వారా ఇచ్చే ధృవీకరణ పత్రాలన్నింటినీ జగన్ బొమ్మలతోనే ముద్రించారు. గ్రామ, వార్డు, మీసేవా కేంద్రాల ధృవీకరణ పత్రాలపై బొమ్మలకు ఒక్కోదానికి 50 వరకు ఖర్చు పెట్టారు. తీరా ఎన్నికల సంఘం వాటిని నిలిపేయమని ఆదేశించడంతో వాటిని పక్కన పెట్టారు. దీనికి కోట్లలో నిధులు దుర్వినియోగమయ్యాయి. వాటిని కొనుగోలు చేసి నష్టపోయామని మీసేవా కేంద్రాల నిర్వాహకులు వాపోతున్నారు. అన్నింటికీ తన బొమ్మ, పేరు ఉంటే దిష్టి తగులుతుందనుకున్నారో ఏమో, కొన్ని పథకాలకు వైఎస్సార్గా నామకరణం చేశారు. మొత్తం 120కి పైగా ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలపై జగన్ బొమ్మలు, ముద్రలే కనిపిస్తున్నాయి. అందుకైన ప్రచార ఖర్చు 5,000 కోట్లు. ఇదంతా జనం సొమ్మే. వైకాపా అధికారంలోకి వచ్చిన మొదటి నుంచే రంగుల రాజకీయం మొదలైంది. తొలుత రాజధాని ప్రాంతంలో అప్పటికే పూర్తయిన టిడ్కో ఇళ్ల రంగులు మార్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తర్వాత అన్నా క్యాంటీన్లను మూసేయించి పేదల పొట్టగొట్టారు. వాటికి కూడా రంగులేసి వార్డు, గ్రామ సచివాలయ భవనాలుగా మార్చేశారు. నీటి ట్యాంకులు, ఆసుపత్రులు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు ఇలా ఒకటేమిటి ప్రభుత్వ కార్యాలయాలన్నింటికీ రంగులు అద్దేసి రాక్షసానందం పొందారు.
కొత్తగా నిర్మించే సచివాలయాలకు 3 రంగులు వెయ్యాలని 2019 ఆగస్టులో అధికారులే మెమో జారీ చేశారు. ఈ నిర్ణయం ఫలితంగా ప్రభుత్వ ఖజానాపై పడిన భారం 1300 కోట్ల పైమాటే. జాతీయ సర్వీసుల అధికారులు సైతం జాతీయ బిల్డింగ్ కోడ్ను పక్కన పెట్టేశారు. ప్రభుత్వ సూచనల ప్రకారం అధికారులు జారీ చేసిన ఆదేశాలను వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఏ పార్టీ అధికారంలోకొస్తే ఆ పార్టీ రంగులు వేసే ప్రక్రియకు స్వస్తి చెప్పాలని హైకోర్టు ఆదేశించింది. 10 రోజుల్లో వాటిని తొలగించాలని అధికారులకు స్పష్టం చేసింది. దీంతో మళ్లీ 1000 కోట్లకు పైగా ఖర్చు చేసి రంగులు వేశారు. ఇలా వైకాపా ప్రభుత్వం 2300 కోట్లకు పైగా ప్రజాధనాన్ని రంగుల పాలు చేసింది. వ్యవసాయ, దాని అనుబంధ శాఖల పరిధిలో అమలవుతున్న 15కు పైగా కార్యక్రమాలకు ప్రభుత్వం వైఎస్సార్, జగన్ పేర్లు పెట్టేసింది. ఆ శాఖకు సంబంధించిన యాప్లను సీఎం, వైఎస్సార్ పేర్లు వచ్చేలా రూపొందించారు. అందుకు కోట్ల రూపాయలు వ్యయం చేశారు. ఇంత ఖర్చు చేసినా ఆ యాప్లు ఉన్న విషయమే రైతులకు తెలియదు. వసతి దీవెన, విద్యా దీవెన, విద్యా కానుక, చేదోడు, అమ్మఒడి, పాలవెల్లువ, జీవక్రాంతి, గోరుముద్ద ఇలా ఏ పథకమైనా సరే ముందు జగనన్న పేరు తగిలించి తన జేబుల్లోంచి డబ్బులిచ్చినట్లుగా గొప్పలు చెప్పుకున్నారు జగన్. ఈ వైకాపా ప్రచార పిచ్చిలో కొందరు అధికారులు భాగస్వాములయ్యారు. నవరత్నాల లోగో పేరుతో ఒక్కో సచివాలయానికి 5,000 వెచ్చించారు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలొచ్చినా ప్రభుత్వం వెనక్కి తగ్గకుండా మొండి వైఖరితో ముందుకు సాగింది. రేషన్ వాహనాలపైన కూడా జగన్ బొమ్మలు, 3 రంగులు వేసి ప్రచారం చేసుకున్నారు. వీటికి వందల కోట్ల ప్రజాధనాన్ని వ్యయం చేశారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చే కోడిగుడ్లపై కూడా జగనన్న గోరుముద్ద అంటూ ముద్రలు వేశారు. పిల్లలు తినే వేరుశనగ చిక్కీలపైనా జగన్ బొమ్మలే. బడి గోడల నుంచి విద్యార్థులకిచ్చే బెల్టులు, బ్యాగులు, పాల ప్యాకెట్లు, బియ్యం సంచులు ఇలా ప్రతి దానిపైన జగన్ పేర్లు, బొమ్మలే. ఇంతకంటే సిగ్గుపడాల్సిన విషయం ఏమైనా ఉంటుందా? కేంద్రం నిధులిచ్చినా దాని పేరు పక్కన పెట్టి సొంత ప్రచారం చేసుకున్నారు జగన్. విజయనగరం జిల్లాలో గాంధీ విగ్రహానికి వైకాపా రంగులు పులిమారు. అనంతపురం జిల్లాలో జాతీయ జెండాను ఎగురవేసే వైపు దిమ్మె రంగులు తొలగించి వైకాపా రంగులు వేశారు. వైకాపా సర్కారు నుంచి ఎలాంటి సహాయం పొందకుండా ప్రజలు కష్టార్జితంతో నిర్మించుకున్న ఇళ్లపైన జగన్ బొమ్మలు ముద్రించారు. ప్రజల సెల్ ఫోన్లను కూడా వదలకుండా వాటికీ స్టిక్కర్లు వేశారు. తిరుపతి గంగమ్మ జాతరను కూడా వదిలిపెట్టలేదు వైకాపా. ఆధ్యాత్మికం మాట అటుంచి అడుగడుగునా జగన్ పేరు ప్రతిబింబించేలా ఏర్పాట్లు చేశారు.
వాస్తవానికి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, భవనాలకు ఏ పేరు పెట్టాలన్నా, రంగులు వేయాలన్నా ఎవరో ఒకరు ప్రతిపాదించాలి. అయితే వీటిని ప్రతిపాదించిన అధికారులు ఎవరు, వారిపై చర్యలు ఏంటి అన్నది జగన్ సర్కారులో సమాధానం చెప్పేవారే లేరు.